ఈ రోజు అయితే Search Your Home అయితే స్వాగతం అండి. ఈ రోజు మనం ఒక పది ప్రాపర్టీలు ఆక్షన్ సంబంధించిన ప్రాపర్టీస్ వరకే చూస్తున్నాము. ఈ ఆక్షన్ ప్రాపర్టీస్ చూసుకున్నట్లయితే కనుక ఇటు మంగళగిరి, తాడేపల్లి అండ్ విజయవాడ అండ్ హనుమాన్ జంక్షన్ ఏలూరులో వచ్చిన ప్రాపర్టీస్ అయితే చూస్తాము. అండ్ ఈ ప్రాపర్టీస్ మనకు వచ్చేసేసరికి బెస్ట్ ప్రైజెస్లో అయితే ఉన్నాయండి. అండ్ బెస్ట్ ప్రాపర్టీ అని అయితే అనుకోవచ్చు పది ప్రాపర్టీస్. సో ఈ పది ప్రాపర్టీస్ అయితే మనం ఒకసారి డిస్కషన్ అయితే చేద్దాం. అయితే ఈ ప్రాపర్టీస్ విజిట్ చేయాలి అనుకుంటే క్లియర్గా మీరు ఏంటంటే ఆ ప్రాపర్టీకి సంబంధించి వివరాలు చెప్పండి. నేను చెప్పేవి అంటే ఏ ఏరియా పేరు, ఊరు పేరు అండ్ కాస్ట్ అవి చెప్పినట్లయితే మా నా టీమ్మేట్స్ అయితే తెలియజేస్తారు. అండ్ ఈ ప్రాపర్టీస్ విజిట్ చేయాలన్నా వివరాలు తెలుసుకోవాలన్నా మార్నింగ్ పది గంటల నుండి సాయంత్రం ఎనిమిది గంటల మధ్యలో మీరు కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మోస్ట్ ప్రాబబ్లీ మీకు ఫోన్ లిఫ్ట్ చేసి వివరాలు అయితే తెలియజేస్తారండి. ఒకవేళ కనెక్టింగ్ అవ్వకపోతే, ఏ పక్షానైనా వేరే వేరే కాల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి కనెక్టింగ్ అవ్వకపోతే మాత్రం మీరు కనెక్టింగ్ గ్రూప్ అని వాట్సాప్ లింక్ అయితే ఇచ్చాను కింద, మీరు లింక్ క్లిక్ చేసి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే అందులో మన టీమ్మేట్స్ అయితే ఉంటారు. సో అందరూ ఏంటంటే ఆ వివరాలు అయితే అందజేయడం అయితే జరుగుతుంది. కృష్ణ గారు అయితే హాయ్ అయితే చెప్తున్నారండి. హాయ్ అండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆ పది ప్రాపర్టీస్ ఏంటి అనేది చూద్దాము. చూసాక మనం వివరాలు అనేది మీకు వివరంగా అయితే చెప్తాను. కొంచెం లాంగ్ అయితే ఉంటుంది వీడియో, ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో మీరు చూసినట్లయితే పూర్తి వివరాలు నేను ఈ వీడియోలోనే అందజేసేస్తాను. అండ్ ఎక్కడ స్కిప్ చేయొద్దండి. సో మీకు కనుక ఈ వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయండి. చాలామంది కొత్త వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోతున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన నోటిఫికేషన్ అనేది రాదు కాబట్టి మీకు బెస్ట్ ప్రాపర్టీస్ వచ్చినప్పుడు మళ్ళీ లేట్ అయితే అవుతుంది. కృష్ణ గారు అయితే ఆరు పాయింట్ ఐదు సెంట్లు మల్లెంపూడి ప్రాపర్టీ గురించి అయితే అడుగుతున్నారు. కృష్ణ గారు ఆల్రెడీ ఏంటంటే దానికి సంబంధించి రేపు అగ్రిమెంట్ అయితే జరుగుతుందండి. మన కస్టమర్ చూసి తీసుకుంటున్నారు, రేపు అగ్రిమెంట్ అయితే అవుతుంది అది. సో ఫర్దర్ వేరే ఏమైనా ఉంటే చూడండి. అండ్ వేరే మన కస్టమర్ గారు అయితే ఆరున్నర సెంట్లది తీసుకున్నారు, రేపు అగ్రిమెంట్ అయితే జరుగుతుందని చెప్తున్నారు. సో దానికి సంబంధించి ఫర్దర్ డీటెయిల్స్ అయితే రేపు అయితే అందజేస్తాను నేను.
అండ్ ఇప్పుడు ప్రాపర్టీ మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసేసరికి విజయవాడ పడమట మన గద్దె రామ్మోహన్ రావు గారి ఆఫీస్ బ్యాక్ సైడ్ ఆనుకుని ఉన్న G plus three independent house అండి. ఇది రెండు వందల అరవై గజాలు. ఈ ప్రాపర్టీ మనకి ఓన్లీ ల్యాండ్ కాస్ట్కే వస్తుంది. ఓనర్ కూడా సైన్ చేస్తారు. బ్యాంక్ ఆప్షన్లో అయితే ఉంది. లోన్ కూడా వస్తుందండి. లోన్ కూడా మనం ఏంటంటే రెండు ప్రాపర్టీలు కలిపి ఒకటి ఇద్దరు పేరు మీద అయితే తీసుకోవచ్చు. సో లోన్ కూడా పెట్టి మనం ఈ ప్రాపర్టీ పర్చేస్ చేయొచ్చు. లిఫ్ట్ ప్రొవిజన్ అయితే చూపిస్తున్నారు మన వాళ్ళు.
సో ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి ల్యాండ్ కాస్ట్కే ఇస్తున్నారండి. ఫైనల్ ప్రైస్ అయితే కోటి యాభై లక్షల రూపాయలకి మీకు ఈ టోటల్ ఈ రెండు వందల అరవై గజాల independent G plus three house అయితే ఇస్తారు. ఇది తూర్పు ఫేస్ అయితే ఉంటుంది. గమనించాల్సిన విషయం, ఈ ప్రాపర్టీకి రోడ్డు చూపు ఉంది తూర్పు వైపు. సిద్ధాంతిగాన్ని తీసుకొని చూపించుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు. ఓనర్స్ హిందూసే, సో కాబట్టి వాళ్ళు కూడా వాస్తు ప్రకారమే కన్స్ట్రక్షన్ చేశారు. అయితే ఏంటంటే బిల్డర్ మధ్యలో కన్స్ట్రక్షన్ ఆపడం వల్ల ఇది బ్యాంక్ ఆక్షన్కి అయితే రావడం జరిగింది. కానీ లేకపోతే మంచి ప్రాపర్టీస్. ప్రతి ఫ్లోర్ కూడా త్రీ బిహెచ్కే ఉంటుంది. మనం ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నాం. బ్యాక్ సైడ్ నుంచి పడమర ఫేస్ నుంచి చూస్తున్నాం. లిఫ్ట్ ప్రొవిజన్ ఉంటే తూర్పు ఫేస్ నుంచి అయితే మనం ఎంట్రన్స్ అయితే అవ్వచ్చు. ఇది బ్యాక్ సైడ్ వస్తుంది. బ్యాక్ సైడ్ మనకి మెట్ల దగ్గర నుంచి ఒక బాల్కనీ, అదే టెర్రస్ మెట్లు అయితే ఉంటాయి. లిఫ్ట్ ప్రొవిజన్ దగ్గర అయితే బాల్కనీ అయితే ఉంటుంది. మనకేంటంటే సిఆర్డిఏ నామ్స్ ప్రకారమే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. బ్యాంక్ లోన్ కూడా ఇచ్చింది అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడే అయితే. సో కాబట్టి ఏంటంటే వాళ్ళు కూడా తక్కువ రేటు, బ్యాంకర్ ఇటు ఓనర్ ఇద్దరు కలిపి మీకు అమ్ముతున్నారండి. సో లోన్ పెట్టుకోవచ్చు. మీకు కోటి యాభై లక్షలు ఫైనల్గా అయితే ఇస్తారు. తూర్పు మనకేంటంటే రోడ్డు చూపు ఉంటుంది, ఒకసారి గమనించండి. మూడు bedrooms, hall, kitchen and wash area అయితే రావడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారమే కన్స్ట్రక్షన్ చేశారండి మీరు చూస్తున్న ప్రాపర్టీని. సో బెస్ట్ ప్రాపర్టీ, రెండు వందల అరవై గజాలు, పడమర ఫేసు, బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది మనకి టైమ్ హాస్పిటల్స్ దగ్గర మన గద్దె రామ్మోహన్ రావు గారి ఆఫీస్ దగ్గరలో అయితే ఉంటుంది ఈ రెండు వందల అరవై గజాల ఈ G plus three independent house అయితే. సో ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. చాలామంది అయితే అడుగుతున్నారు కోటిన్నరలో ప్రాపర్టీస్ కావాలి అని. సో అలాంటి వాళ్ళు ఒకసారి గమనించండి, ఎందుకంటే ఇది ఒక
ఆపర్చునిటీ. మళ్ళీ తర్వాత మనకి ఇంత పెద్ద స్థలంలో అంత తక్కువ రేట్లు అయితే దొరకదు. ఆపర్చునిటీ ఉన్నప్పుడే మనం వినియోగించుకోవాలి. సో అలాంటి బెస్ట్ ప్రాపర్టీ అండి ఇది, జీ ప్లస్ త్రీ. అండ్ మనకి ఏంటంటే పైన పైన ఇంకొక ఫ్లోర్ వేసుకోవడానికి కూడా పర్మిషన్ తెచ్చారు, కానీ వేయలేదు వీళ్ళు. కింద సెల్లార్ ఉంటుంది, పార్కింగ్ అయితే ఇచ్చారు. మనకి అద్దెకిచ్చుకున్న మీకు ఆ ఏరియాలో three B H K twenty thousand rent అయితే వస్తుందండి మినిమం. సో మొత్తం మీద మనకు ఒక యాభై వేలు వరకు కూడా రెంట్ వస్తుంది రెంట్ పర్పస్గా తీసుకుంటే. లోన్ కూడా మనం ఏంటంటే బ్యాంకు వాళ్ళు, అదే బ్యాంక్ వాళ్ళు మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక లోన్ కూడా ఇస్తారు. తొంభై దాకా వచ్చే అవకాశం అయితే ఉంటుంది లోన్ కూడా. ఇద్దరు పేరు మీద తీసుకోవచ్చండి ఈ ప్రాపర్టీని.
సో బెస్ట్ ఆపర్చునిటీ అయితే నేనని అనుకుంటున్నాను. కొంత మైనర్ వర్క్స్ అయితే చేయించుకోవాలి. గృహప్రవేశం అయితే చేయలేదండి, ఎవరు కూడా గృహప్రవేశం అయితే చేయలేదు ఈ ప్రాపర్టీని. యాస్టీజ్ ఎలాగైతే ఉందో సేమ్ అలాగే ఉంచారు. ఎటువంటి గృహప్రవేశాలు కానీ ఇది కానీ లాంటివి అయితే ఏమీ చేయలేదు. కొత్త హౌసే. ఏంటంటే బిల్డర్ మధ్యలో ఆపడం వల్ల మనకి ప్రాపర్టీ ఆక్షన్కి వచ్చింది, కానీ లేకపోతే సేల్ అయిపోయే ప్రాపర్టీస్ ఇవి. సో మీరు చూసుకుంటున్న ఈ ప్రాపర్టీ రెండు వందల అరవై గజాలు పటమట మన గద్దె రామ్మోహన్ రావు గారి ఇంటి దగ్గరలో ఈ త్రీ బిహెచ్కే కలిగిన రూమ్స్ కలిగిన independent house G plus three ఇల్లు మన కోటి యాభైకి రావడం జరుగుతుంది. గ్రూప్గా అయినా తీసుకోవచ్చు, ముగ్గురు కలిపి అయినా తీసుకోవచ్చు, లేదా ఒక్కలే కొనుక్కోవచ్చు. కోటిన్నర లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. రోడ్డు చూపు చూపిస్తున్నా చూడండి, రోడ్డు చూపు కూడా ఉంది ఇంటికి, అది ఒకసారి అయితే గమనించగలరు. పూర్తిగా మీకు వీడియో అయితే మన వాళ్ళు చూపించడం అయితే జరుగుతుందండి. చాలా బెస్ట్ ప్రాపర్టీ. మనకి ల్యాండ్ కాస్ట్ ల్యాండ్ కాస్ట్ కన్నా ఇంకా తక్కువే వస్తుందండి. అక్కడే ల్యాండ్ కాస్ట్ మీరు చూసుకుంటే గజం డెబ్బై వేలు దాకా అయితే ఉంది మనకి. సో అలాంటి ప్లేస్లో రెండు వందల అరవై గజాలు మనకి ల్యాండ్ కాస్ట్కే ఈ ప్రాపర్టీ వస్తున్నట్టయితే మనం అనుకోవచ్చు. సో బెస్ట్ ప్రాపర్టీ అని అయితే నేనైతే తెలియజేస్తున్నాను. అవకాశం ఉన్నప్పుడే మనం యూజ్ చేసుకోవాలి ఇలాంటి ప్రాపర్టీస్కి. సో ఒకసారి అందరూ కూడా గమనిస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. చూపిస్తున్నారు మొత్తం చుట్టుప మొత్తం అంతా కూడా మన వాళ్ళు అయితే చూపించడం జరుగుతుంది నీట్గా. మొత్తం ఫ్లాట్ చుట్టూ మనకి సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తున్నారు. సిఆర్డిఏ నామ్స్ ప్రకారమే కన్స్ట్రక్షన్ చేశారండి. సో మంచి రీజనబుల్ రేటే. అయితే రోడ్డు చూపు ఉంది మనకి. రోడ్డు చూపు అనేది కింద సెల్లార్కి వస్తుంది కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. వాస్తు ప్రకారం కూడా చూపించుకోవచ్చు, మీరు కూడా చూపించుకొని దాన్ని బట్టి ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకుంటారని అయితే నేను కోరుకుంటున్నాను. ఇది ఫస్ట్ ప్రాపర్టీ అండి. సో ఇది ఒక బెస్ట్ ప్రాపర్టీ అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు రెండో ప్రాపర్టీ అయితే చూద్దాం. చాలామంది రెంటల్లో తక్కువ ప్రైస్ ఇండిపెండెంట్ హౌస్ కావాలనుకుంటారండి. అలాంటి వాళ్ళకైతే ఒకసారి గమనించండి. ఇది సత్తెనపల్లిలో రావడం జరిగింది. నూట ముప్పై ఎనిమిది గజాలు, ఎనిమిది పోర్షన్లు ఇల్లు అండి. ఇది రేటు మనమే డిసైడ్ చేసుకోవచ్చు. మనకి సత్తెనపల్లి క్లాక్ టవర్ దగ్గర నుంచి లోపలికి వెళ్ళినట్లయితే, మార్కెట్ లోపల నుంచి లోపలికి వెళ్ళినట్లయితే బ్రహ్మంగారి గుడి అయితే ఉంటుంది. ఆ గుడి సందు చివర అయితే ఈ ప్రాపర్టీ రావడం జరుగుతుంది. ఇది ఎనిమిది పోర్షన్ల ఇల్లు అండి. కింద నాలుగు పోర్షన్లు, పైన నాలుగు పోర్షన్లు. రీసెంట్లీ కన్స్ట్రక్షన్కే లోన్ అయితే ఇచ్చారు.
ఈయన కన్స్ట్రక్షన్లో లోన్ తీసుకుని తర్వాత కట్టలేకపోయారు, దానివల్లే ప్రాపర్టీ ఆక్షన్కి వచ్చింది. సో లీగల్గా కానీ డాక్యుమెంటేషన్ పరంగా కానీ బాగుందండి. దీనికైతే లోన్ రాదు, బట్ రేట్ అనేది మనం డిసైడ్ చేసుకొని మాట్లాడుకొని చేసుకోవచ్చండి. మనకి ఆప్షన్ అయితే పెడతారు. సో రేట్ డిసైడ్ చేసుకొని మనం చేసుకునేది కాబట్టి ఒక బెస్ట్ ప్రైస్కి వస్తుందండి. మార్కెట్ అక్కడ వాల్యూ చూసుకున్నట్లయితే ఒక ముప్పై నాలుగు లక్షల వరకు అయితే వాల్యూ అయితే ఉంటుంది. సో ముప్పై నాలుగు లక్షలు విలువైంది. మనం ఒక బెస్ట్ ప్రైస్కి అయితే కొటేషన్ చేసుకొని మనం మార్కెట్ కన్నా తక్కువ రేటుకి ఈ ప్రాపర్టీని మనం పర్చేజ్ అయితే చేయొచ్చు. సో బెస్ట్ అవకాశం అని అయితే చెప్తున్నాను. సత్తెనపల్లిలో వచ్చిన ఈ ఎనిమిది పోర్షన్ల ఇల్లు మనం డిస్కస్ చేసుకోవచ్చండి. బ్యాంక్ వాళ్ళతో మనం రేట్ డిస్కషన్ చేసుకొని తక్కువకి మాట్లాడుకొని మనమైతే ఆ ప్రాపర్టీని పర్చేజ్ అయితే చేయొచ్చు. ఈ ఎనిమిది పోర్షన్ల ప్రాపర్టీ. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సత్తెనపల్లి ఎనిమిది పోర్షన్ల ఇల్లు అని కనుక చెప్పినట్లయితే మన టీమ్మేట్స్ అయితే ఆ ప్రాపర్టీ గురించి వివరాలు అండ్ విసిటింగ్ గురించి కూడా చెప్తారు. మీకు లొకేషన్ పంపిస్తామండి, లొకేషన్ డైరెక్ట్గా అయితే వెళ్ళొచ్చు. సో వివరాలు అయితే తెలియజేస్తారు. ఈ ఎనిమిది పోర్షన్లు కూడా మంచి ప్రాపర్టీ అని అయితే మనం అనుకోవచ్చు, ఎందుకంటే అంత బెస్ట్ రేట్లో అయితే రావు. ఇది కూడా మంచి అవకాశం. ఫస్ట్ ఈ రెండు ప్రాపర్టీస్ కూడా ఒక బెస్ట్ ప్రాపర్టీస్ అని అనుకోవచ్చు. అది ల్యాండ్ కాస్ట్కి అయితే వస్తుంది జీ ప్లస్ త్రీ. ఇది వచ్చేసరికి ఎనిమిది పోర్షన్ల ఇల్లు జీ ప్లస్ వన్. ఇది కూడా మనకు ఒక బెస్ట్ ప్రాపర్టీ, బెస్ట్ రేట్కి అయితే వస్తుంది, మార్కెట్ కన్నా తక్కువ రేట్కే వస్తుంది కాబట్టి మనం అయితే ఒకసారి అయితే డిస్కషన్ చేసుకుని దాన్ని బట్టి మనం ముందుకైతే వెళ్ళొచ్చు అనుకుంటున్నాను. సో విసిటింగ్ వాటికి సంబంధించి వివరాలు అయితే మార్నింగ్ టెన్ టు ఎయిట్ మధ్యలో మాట్లాడండి. నేను అక్కడ ఏంటంటే కొత్త వాళ్ళు కాబట్టి కొంత మీకు సమాధానం మా వాళ్ళు ఫోన్ చేసి చెప్తారని చెప్తారు. సో మీరు వివరాలు తెలియజేసేస్తే వాళ్ళ వివరాలు రాసుకొని మాకు తెలియజేస్తారు కాబట్టి ఇమ్మీడియట్గా మా టీమ్మేట్స్ ఎవరైతే ఈ ప్రాపర్టీని డీల్ చేస్తున్నారో వాళ్ళు మీకు ఫోన్ చేసి మీకు వివరాలు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఇది రెండో ప్రాపర్టీ చూసాం. ఇప్పుడు మూడో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది కూడా చాలా బెస్ట్ ప్రాపర్టీ అండి. మనకి విజయవాడలో సాయిరామ్ థియేటర్ దగ్గర వచ్చిన ఇండిపె independent house G plus three semi commercial Sairam theatre పక్క సందులో అయితే వస్తుంది. మనకి రేటు డెబ్బై లక్షల డెబ్బై రెండు వేల రూపాయలకి రావడం జరిగింది. మోస్ట్ ప్రాబబ్లీ డెబ్బై ఒక లక్షకి అయితే ఈ బ్యాంక్ ఆప్షన్ రిజర్వ్ ప్రైస్కి అయితే పెట్టారనమాట. అక్కడి నుంచి అయితే రేట్ అయితే పెరుగుతుందండి. Bidding price increase one lakh అయితే ఉంటుంది. దీని మీద ఉన్న మెయిన్ మైనసెస్ ఏంటి అంటే దీని మీద వచ్చేసరికి అటాచ్మెంట్స్ అయితే ఉన్నాయి, ప్రైవేట్ అటాచ్మెంట్స్ అయితే ఉన్నాయి. అయితే మార్టిగేజ్ తర్వాత అటాచ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఎటువంటి అయితే ఇబ్బంది అయితే లేదు, దానికి వరకు క్లియర్గానే ఉంటుంది. సో ఇది ఎక్సెస్ ఆఫ్ అమౌంట్ ఏదైతే వస్తుందో ఆ అమౌంట్ అనేది అటాచ్మెంట్లు వేసిన వాళ్ళకైతే ఇస్తారు. లీగల్గా అయితే జరుగుతుంది, ఆక్షన్లో జరుగుతుంది, పబ్లిక్ ఆక్షన్లో జరుగుతుంది ప్రాపర్టీ. బిట్ ఇంక్రీజ్ ప్రైస్ అయితే వన్ ల్యాక్ దాకా అయితే ఉంటుంది. మనకి రిజర్వ్ ప్రైస్ డెబ్బై లక్షల డెబ్బై వేల రూపాయలకి పెట్టడం జరిగింది. సో అక్కడి నుంచి ఇంక్రీజ్ అయితే అవుతుంది. దీనికి లోన్ సదుపాయం కూడా ఉంటుందండి. లోన్ పెట్టుకొని పర్చేజ్ అయితే చేయొచ్చు. అయితే twenty five percent of amount మనం కట్టాల్సి వస్తుంది. ఏదైతే హై హైయెస్ట్ బిడ్ వేస్తామో ఆ అమౌంట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనం కట్టుకొని ముందుకైతే వెళ్ళాలి. ఫస్ట్ టెన్ పర్సెంట్ కట్టుకొని రిమైనింగ్ ఫిఫ్టీన్ పర్సెంట్ మనం ఏంటంటే తర్వాత కట్టుకోవచ్చు. ఈ ప్రాపర్టీ కూడా ఒక బెస్ట్ ప్రాపర్టీ అని అనుకోవచ్చండి. కింద మనకి డబుల్ బెడ్రూమ్ వస్తుంది, ఒక షట్టర్. పైన వచ్చేసేసరికి మీకు ఒక డబుల్ బెడ్రూమ్ విశాలంగా అయితే వస్తుంది. సెమీ కమర్షియల్ అనమాట. నూట అరవై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. రోడ్డు దక్షిణం వస్తుందండి. దీని బ్యాక్ సైడ్ మనకి రోడ్డు చూపు కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఒకసారి గమనించుకోవాలి. డాక్యుమెంటేషన్ ఇవన్నీ కూడా మనం సెట్ చేసి లీగల్ ఒపీనియన్ వాళ్ళతో మాట్లాడుకొని మనం డిస్కస్ చేసుకొని ప్రాపర్టీ తీసుకోవచ్చండి. రెంటల్ పర్పస్ చూసుకుంటే మనకి మంత్లీ వచ్చేసేసరికి రెంట్ ఇచ్చుకున్న మనకు ఒక నలభై నుంచి యాభై వేలు ఇది కూడా వస్తుంది. డెబ్బై లక్షలు డెబ్బై వేలు రిజర్వ్ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మోస్ట్ ప్రాబబుల్లీ ఎవరైతే హైయెస్ట్ ఆఫ్ బిడ్ వేస్తారో వాళ్ళకి వస్తుంది ప్రాపర్టీ. దీనికి ఏంటంటే అటాచ్మెంట్లు వేసిన ప్రైవేట్ అటాచ్మెంట్లు ఉన్నాయి కాబట్టి అటాచ్మెంట్లు వేసిన వాళ్ళకి వీళ్ళు ఇచ్చిన లోన్ వరకు తీసుకొని రిమైనింగ్ ఆఫ్ అమౌంట్ కోర్టు ద్వారా అటాచ్మెంట్లు వేసిన వాళ్ళకైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. సో లీగల్గా దానికి సంబంధించిన వివరాలు అండ్ డాక్యుమెంటేషన్ అండ్ ప్రాపర్టీ సంబంధించిన విశేష విసిటింగ్ గురించి తెలుసుకోవాలనుకుంటే మార్నింగ్ రేపు మార్నింగ్ పదింటి నుంచి ఎనిమిది గంటల మధ్యలో అయితే చేయండి సాయంత్రం. సో వివరాలు అయితే మీకు తెలియజేస్తారు. ఇది కూడా ఒక బెస్ట్ ప్రాపర్టీ అండి. మనం మూడు కూడా ఒక బెస్ట్ ప్రాపర్టీస్ అయితే చూసాం. సో యూటిలైజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇప్పుడు నాలుగో ప్రాపర్టీకి అయితే వెళ్ళిపోతామండి. ఇది నాలుగో ప్రాపర్టీ అండి. హనుమాన్ జంక్షన్లో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నమాట. విత్ కార్ పార్కింగ్ అయితే ఉంటుంది. పన్నెండు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ హనుమాన్ జంక్షన్లో రావడం జరిగింది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో, హనుమాన్ జంక్షన్ మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో, క్లాసీ ఏరియాలో.
సేల్కి రావడం జరిగింది. హైవే నుంచి కూడా అతి సమీపంలోనే ఉంటుంది. విత్ కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఇదంతా కూడా కార్ పార్కింగ్ స్పేస్ అన్నమాట. మీరు చూసుకుంటుంది చాలా నీట్గా అయితే ఉందండి. మీకు చూసుకోవచ్చు. ఈ గ్రూప్ హౌస్లో మనకేంటంటే ఈ ఫ్లాట్ సేల్కి రావడం అయితే జరిగింది. మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నారు మన వాళ్ళు. ఇదంతా కూడా హాల్ స్పేస్ అండి, విశాలంగా అయితే ఉంది. రెండు బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు, అటు ఒక బెడ్రూమ్ ఇటు ఒక బెడ్రూమ్. అండ్ ఇది వచ్చేసేసరికి open kitchen and dining area, Hanuman జంక్షన్లో రావడం జరిగిందండి. ట్వంటీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. చూసి ప్రాపర్టీ గురించి అయితే మాట్లాడుకోవచ్చు. దీనికి కూడా మీకు లోన్ అయితే ఎలిజిబిలిటీ ఉంటే దీంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా లోన్ అయితే ఇస్తారు వాళ్ళు పెట్టిన రిజర్వ్ ప్రైస్ నుంచి. సో ఈ ప్రాపర్టీ బెస్ట్ ప్రాపర్టీ అండి. ఇది కూడా హనుమాన్ జంక్షన్లో రావడం జరిగింది. ఎవరైతే హనుమాన్ జంక్షన్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఒక లో కాస్ట్లో చూస్తున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించండి ఈ ఫ్లాట్ని. మీ ఫ్రెండ్స్ ఎవరైనా హనుమాన్ జంక్షన్లో వెతుకుతున్నా వాళ్ళకైతే పంపించండి. ఈ టైం లైన్ పెట్టి మీరు పంపించినట్లయితే వాళ్ళు చూస్తారు, వాళ్ళకి కూడా ఒక బెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే అవుతుంది. సో మంచి అవకాశం అండి. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చింది కాబట్టి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మనకి ఒక బెస్ట్ ప్రాపర్టీ అని అయితే అనుకోవచ్చు. హనుమాన్ జంక్షన్లో అయితే మనకి ఈ ఫ్లాట్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే రావడం అయితే జరిగిందండి. సో ఇది. అండ్ ఐదో ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. చాలామంది అయితే అడుగుతున్నారు ప్రసాదం పాడులో మనకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలని. ప్రసాదంపాడు రవీంద్ర భారతి స్కూల్ దగ్గర మనకి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే రావడం జరిగింది. ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ వస్తుంది. థర్డ్ ఫ్లోర్లో మీకు రావడం అయితే జరిగిందండి. మీరు చూస్తున్నారు కదా, ఇది పడమర ఫేసింగ్లో అయితే ఉంటుంది. రెండు బెడ్రూమ్స్, హాల్, కిచెన్ రావడం అయితే జరుగుతుంది ఈ ప్రాపర్టీ. అయితే మనకి రిజర్వ్ ప్రైస్ పదిహేను లక్షల నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. సో పదిహేను లక్షల్లో ప్రసాదంపాడులో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారు. అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించగలరు. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చింది. ఇది కూడా ఫిఫ్టీన్ ల్యాక్స్లో వస్తుంది, థర్డ్ ఫ్లోర్. దీనికి లోన్ సౌకర్యం అయితే ఉండదండి, లోన్ ఉండదు. మనం క్యాష్ పెట్టి కొనుక్కోవాలి, పర్చేస్ చేసి తర్వాత మనం అయితే లోన్కి అయితే వెళ్ళొచ్చు. ఫస్ట్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ మనం క్యాష్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. ఆక్షన్లో పదిహేను లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే స్టార్ట్ అవుతుందండి. అక్కడి నుంచి మనం ఆక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకి ప్రాపర్టీ చూసుకున్నట్లయితే మనకి అక్కడి నుంచి పెరిగితే మ్యాక్స్ అయితే ఓ లక్ష రూపాయల దాకా పెరిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఎవరు లేకపోతే మనకు ఆ రేట్లోనే అయితే వస్తుంది. పదిహేను లక్షల్లో వస్తుంది కాబట్టి ఒకసారి అయితే గమనించగలరు. బెస్ట్ ప్రాపర్టీనే అండి ఇది కూడా. ప్రసాదంపాడు రవీంద్ర భారతి స్కూల్ దగ్గరలో అయితే రావడం జరిగింది ఈ ప్రాపర్టీ కూడా. బెస్ట్ ప్రాపర్టీ అని అయితే చెప్తున్నాను. సో ఇదొక ప్రాపర్టీ అండి. అండ్ నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసేసరికి మీకు ఫోటోనే చూపిస్తున్నానండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ మనకి ఏలూరులో వచ్చిన చా చాటపర్రు చాటపర్రు అనే ఊర్లో ఏలూరుకి కరెక్ట్గా నాలుగు కిలోమీటర్ల దూరంలో వస్తుందండి. పదిహేను లక్షల యాభై వేలకి రిజర్వ్ ప్రైస్కి రెండు వందల ముప్పై నాలుగు గజాల ఇల్లు మనకి రావడం అయితే జరిగింది. కేవలం పదిహేను లక్షల యాభై వేలకి ఏలూరు సిటీ నుంచి లేదా టౌన్ నుంచి కరెక్ట్గా మనకి నాలుగు కిలోమీటర్ల దూరంలో చాటపర్రు అనే ఊరైతే ఉంటుంది. చాటపర్రు అనే ఊరైతే ఉంటుంది. ఆ ఊర్లో మనకి ఈ ఇల్లు రెండు వందల ముప్పై నాలుగు గజాలు, దగ్గర దగ్గరగా నాలుగున్నర సెంట్లు ఐదు సెంట్ల మధ్యలో ఉన్న ఇల్లు పదిహేను లక్షల యాభై వేలకైతే రావడం జరిగింది. సో బెస్ట్ ప్రాపర్టీ అండి. ఏలూరులో ఎవరైతే ఒక ప్రాపర్టీ వెతుకుతున్నారో ఏలూరు టౌన్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో, అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించండి. మనకి బెస్ట్ రేట్కి బెస్ట్ ప్రైస్కి పదిహేను లక్షల యాభై వేలకి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ప్రాపర్టీ గురించి తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ చూపిస్తారండి. అండ్ నెక్స్ట్ ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి మంగళగిరిలో అయితే రావడం జరుగుతుందండి. అరవై గజాలు, జీ ప్లస్ వన్ అండి. తూర్పు ఫేస్ ఇల్లు ఇది. పోర్షన్ టైప్ అయితే ఉంటుంది హౌస్. మనకి జీ ప్లస్ వన్ అరవై గజాల్లో ఉంటుంది. మంగళగిరిలో రావడం జరిగిందండి. ముప్పై లక్షలకి ఈ ఇండిపెండెంట్ హౌస్ బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం జరిగింది. ముప్పై లక్షలండి. సో థర్టీ ల్యాక్స్కి వచ్చిన ఈ జీ ప్లస్ వన్ హౌస్ మనకి బ్యాంక్ ఆప్షన్లో రావడం అయితే జరిగింది మంగళగిరిలో. ఇది కూడా బెస్ట్ ప్రాపర్టీయే. అండ్లో కాస్ట్లో చాలామంది అయితే అడుగుతున్నారు సెమీ కమర్షియల్. ఇది కూడా అదే ఏరియాలో అయితే ఉంటుంది. కొంచెం పక్కన నూట ఐదు గజాలు సెమీ కమర్షియల్ నలభై లక్షలకి రావడం జరుగుతుందండి. ఈస్ట్ ఫేస్, కింద వచ్చేసరికి రెండు షటర్స్ అయితే ఉన్నాయి.
మీరు చూసారు అది రెండు షట్టర్స్ ప్లస్ కింద వచ్చేసరికి పోర్షన్ టైప్ ఇల్లు, పైన వచ్చేసరికి రేకుల షెడ్ ఉంటుంది. నూట ఐదు గజాలు నలభై లక్షలు అయితే ఉంది మంగళగిరి. ఇది కూడా మనకి నలభై లక్షలకి రావడం జరిగింది. మీకు చూపిస్తున్నారు కదా,
ఇది చూపిస్తున్నారు. హౌస్ అయితే ఇట్లా ఉంటుంది.
రెండు షట్టర్స్ అయితే ఉంటాయండి ఎదురు, చూసుకోవచ్చు. సెమీ కమర్షియల్ ఈ ప్రాపర్టీ మనకి మంగళగిరిలో అయితే రావడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా మంగళగిరిలో లో బడ్జెట్లో చూస్తున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించండి. కేవలం నలభై లక్షలకి రావడం జరిగింది. అదే ఏరియాలో ఇంకోటి ముప్పై లక్షలకి రావడం జరిగింది. సో బెస్ట్ ప్రాపర్టీస్ అయితే రావడం జరిగాయి రెండు కూడా. మీకు మొత్తం కూడా మా వాళ్ళు అయితే చూపిస్తున్నారు హౌస్ని. సో ఒక బెస్ట్ ప్రాపర్టీ ఎవరైతే వెతుకుతున్నారో ఒకసారి అయితే గమనించగలరు.
సో
ముప్పై లక్షలు, ఒకటి నలభై లక్షలకి రావడం జరిగింది. ఒకటి నూట ఐదు గజాలు, ఇంకోటి
అరవై గజాలు. ఇంకోటి
వచ్చిన హౌస్ అండి ఇది కూడా. ఈ ప్రాపర్టీ వచ్చేసి
వచ్చేసరికి రత్నాల చెరువు మంగళగిరి ఏరియాలో వచ్చిన నూట నలభై గజాల ఇల్లు అండి ఇది. రేకుల షెడ్, అంటే బీఫామ్ పట్టా ఉన్న ఇదే బ్యాంక్ ఆప్షన్లో వచ్చింది మనకి. మీరు చూస్తున్న ప్రాపర్టీ ఈ రేకుల షెడ్ ఇల్లు బ్యాంక్ ఆప్షన్లో రత్నాల చెరువు ఏరియాలో నూట నలభై గజాలు మనకి రావడం జరిగింది. రేట్ అయితే మనం చూసుకున్నాక డిసైడ్ అయితే చేసి చెప్పొచ్చు బ్యాంక్ వాళ్ళకి.
అండ్ ఇంకో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం.
లాస్ట్ ప్రాపర్టీ మనకి తాడేపల్లి మన మసీద్ ఆపోజిట్ సందులో ఉన్న G plus one independent house, నూట నలభై గజాలు, కింద రెండు పోర్షన్లు, పైన వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. యాభై ఐదు లక్షల రూపాయలకి రావడం జరుగుతుంది. బైక్ పార్కింగ్ మాత్రమే, సందు బైక్ ఉంటుంది. మీకు ఎక్కువగా హిందూస్ అండ్ ముస్లిమ్స్ ఉండే ఏరియా ఇది. తాడేపల్లి లోపల మనకి ముస్లిమ్స్ ఏరియాలో మనకి ప్రాపర్టీ రావడం జరిగింది. మసీద్ ఉంటుంది, మసీద్ ఆపోజిట్ సందు అనమాట ఇది. ఈ జీ ప్లస్ వన్ ఇల్లు యాభై ఐదు లక్షల రూపాయలకి అయితే బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం అయితే జరిగిందండి. ఈ ప్రాపర్టీ కూడా ఒక బెస్ట్ ప్రాపర్టీ అని అయితే
మనం చెప్పుకోవచ్చు.
సో ఇవండి ఈ పది ప్రాపర్టీలు బెస్ట్ ప్రాపర్టీస్ అండి, పది ప్రాపర్టీలు కూడా. సో అవకాశాన్ని యూటిలైజ్ చేసుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. ఈ ప్రాపర్టీస్ గురించి వివరాలు అండ్ విసిటింగ్ గురించి అయితే మీరు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి మార్నింగ్ పది నుంచి ఎనిమిది మధ్యలో వివరాలు అండ్ విసిటింగ్ అయితే తెలుసుకోగలరు. లేదు మీరు ఈ మధ్యలోనే ఇంకా మన ఇంకో విధంగా కనెక్ట్ అవ్వాలనుకుంటే కనెక్టింగ్ గ్రూప్ ఉంటుంది, వాట్సప్ గ్రూపు. అందులో మీరు జాయిన్ అయినట్లయితే కనుక మా టీమ్మేట్స్ అయితే ఉంటారు, వాళ్ళు మీరు అడిగిన ప్రాపర్టీకి సంబంధించి వివరాలు అయితే అందజేస్తారు. సో డైరెక్ట్గా మీరు దాని ద్వారా కూడా కనెక్టింగ్ గ్రూప్ ద్వారా కూడా మీరు సమాచారాన్ని పొందవచ్చు. లేదు అనుకుంటే కనుక ఆఫీస్ అడ్రస్ అయితే కింద ఇచ్చే గూగుల్ మ్యాప్లో అయితే ఇచ్చాను. సో డైరెక్ట్గా లొకేషన్ మీరు పెట్టుకొని డైరెక్ట్గా ఆఫీస్ అడ్రస్కైనా రావచ్చు. మార్నింగ్ పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల మధ్యలో ఆఫీస్ కైనా వచ్చి వివరాలు తెలుసుకొని మీరు విజిటింగ్ అయినా చేయొచ్చండి. సో ఒక బెస్ట్ టెన్ ప్రాపర్టీస్ అయితే మీకు చెప్పాను, మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందించాను అనుకుంటున్నాను. మా ఎఫర్ట్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అట్లాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మాత్రం చూసి వెళ్ళిపోతున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి మంచి కంటెంట్ అయితే మీకు అందజేసి అండ్ ఇంకా మంచి ప్రాపర్టీస్ తీసుకొని వచ్చి మీకైతే అందజేయడం అయితే జరుగుతుందండి. ఇది ఈరోజు Search Your Home. మళ్ళీ రేపు Search Your Home కలుసుకొని బెస్ట్ ప్రాపర్టీస్ గురించి అయితే డిస్కస్ చేసుకుందాం. Thank you and thank for watching S B Associate Nazeer.